అనుసంధానమైనటువంటి విధానములో నడిపించబడతారో నేను వారి మధ్యలో ఉంటాను, వారి మధ్యలో నివాసం చేస్తాను, వారితో ఏకీభవిస్తాను, వారిలో నేను ఆరాధికుడిగా నేను నిలిచి ఉంటాను అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సమయంలో దేవుడు మన మధ్యలో ఉన్నాడా లేడా చెప్పండి. చెప్పాలి, చెప్పాలి. ఉన్నాడా లేడా? ఒక ఆయనట ఏసన్న గారి దగ్గరికి వచ్చి, ఏమండి ఏసన్న గారా, ఏంటో చెప్పు బాబా అన్నాడట. అసలు ఇంతకు దేవుడు ఉన్నాడంటవా అన్నాడంట. అదేంటండి, దేవుడు లేకపోతే మనం ఎలా జీవిస్తాం? దేవుడు లేకపోతే మనం ఎలాగుంటాం? దేవుడు ఉండబట్టే కదా నువ్వు ఉన్నది నేనంటే. ఏసన్న గారండి, నేనైతే నమ్మను, నేను నమ్మను. దేవుడు ఎక్కడుంటాడో చూపి నాకు, దేవుడు ఏ ప్రదేశంలో ఉంటాడో చూపి, అసలు దేవుడు లేనే లేడు అని యేసన్న గారి దగ్గర ఒక మొండోడు, ఎవరో మొండోళ్ళు, మాకు కూడా తగులుతుంటారు అక్కడక్కడ అక్కడక్కడ మొండోళ్ళు, ఒక రాగానికి వదిలిపెట్టరు. ఎప్పుడు మాట్లాడినోడు మొండోడు కూడా ఆ రోజు మాట్లాడుతూ ఉంటాడు. ఎప్పుడో ఒక సుక్క వేసుకున్నప్పుడు. ఎప్పుడండి నేను ఎదురు పడితేనే కనీసం వందనాలు కూడా చెప్పడు. కడుపులో ఒక కత్త రెండు సుక్కలు పడ్డారంటే ఆ రోజు పాస్టర్ గారు గుర్తొస్తారు. ఏమండి పాస్టర్ గారు గుర్తొచ్చి ఇంకా ఏమండి లేనిపోని ప్రేమ, లేనిపోని ప్రేమ తెగ ప్రేమిస్తూ అలా ఇలా ఇలా అలా చేద్దాం ఇలా చేద్దాం అలా చేద్దాం. ఆ ఉన్న కాతి దిగిపోయింది అనుకోండి, అడ్రస్ ఉండడు వాడు. ఏడ్ర వాడు ఇందాక దాకా మాట్లాడిన ఎట్టపోయినట్టు ఇంకేడుంటాడు, ఉరుకో ఉరుకో. ఏంది బ్రదరు మొన్న ఏదో మాట్లాడావు, అది చేయాలి ఇది చేయాలని అంటే అప్పుడు ఏందో కొద్దిగా సుక్క వేసుకున్నా, ఓ సుక్క వేసుకున్నావే. అలాగునే ఏసన గారి దగ్గరికి వచ్చి ఒక అతను అడుగుతున్నాడంట, దేవుడు అనేవాడు ఉంటే నాకు చూపి. ఏసన్న గారు తల గీక్కుండా అంటే, ఏంది రయ్యుడు నాకు పొద్దున్నే కూటానికి పోదామని, మందిరాన్ని ప్రారంభోత్సవం చేసుకుందామని పోదామని చెప్పేసి నేనుంటే వీడు నాకు దెయ్యమాలు తగులుకున్నాడు అని అన్నాడు. అప్పుడు నేను 2005వ సంవత్సరంలో ఏసన్న గారి దగ్గర దాదాపు ఒక 3 నెలలు పాద పరిచర్య చేశాను శారదా కాలనీలో.
ఆ మొండోడు అప్పుడే వచ్చిండు, నేనున్నప్పుడే. ఏసన్న గారు రెడీ అవుతున్నాడు, ఏమండి మంచిగా డ్రెస్ వేసుకొని రెడీ అయ్యి, ఇదిగో తమ్ముడు ఆ చెప్పులు తీసుకురా, ఇదిగో ఆ బైబుల్ తీసుకురా, ఈ బ్యాగ్ తీసుకురా అంటే అన్నీ సర్ది పెట్టేసి చేతులు పెట్టేసరికి మొండోడు ఎదురొచ్చాడు. దేవుడు అనేవాడు ఉంటే నాకు చూపి, దేవుడు అనేవాడు ఉంటే నాకు చూపి. ఏసన్న గారికి ఏం అర్థం కాక, నాకెళ్ళి చూడాలంగట, ఏం పట్టించుకోకూడదు మీరు. ఏసన్న గారికి ఏం అర్థం కాక దేవుడు ఉన్నాడయ్యా అని అంటే ఉంటే నాకు చూపి. కొద్దిగా బయటికి వెళ్ళి అరసన్నట, బయటికి వెళ్ళి ఉంటే నాకు చూపి అని అన్నాడంట. సరే, ఏసన్న గారు ప్రార్థన చేసుకున్నాడంట మనసులో, ప్రభువా పొద్దు పొద్దున్నే కూటానికి పోదామంటే ఈ మొండోడు నాకు ఎదురైండు, దేవుడు ఉంటే చూపి, దేవుడు ఉంటే చూపి అంటున్నాడు, నేను ఏడ తీసుకొచ్చి నిన్ను చూపించానయ్యా, బొమ్మను తీసుకొని వచ్చి చూపిస్తే ఇది బొమ్మ కదా అని అంటాడు. రాయి రప్పని తీసుకొని వస్తే దేవుడు రాయి రప్ప కాదా అని అంటాడు. ఈ మొండోడితో తలకాయ నొప్పి, ఏం చేయాల ప్రభు అని చెప్పేసి, ఏమండి నువ్వు కాసేపు కూర్చుని ఆయన అని చెప్పేసి ఏసన్న గారు రూమ్లోకి వెళ్ళి గడేసుకొని ప్రార్థన చేసుకున్నాడంట. ప్రార్థన చేసుకొని దేవుడు బయలుపరిచాడు. బయలుపరిస్తే ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి కూర్చున్నాడంట. ఏమండి ఏసన్న గారు, దేవుడు ఉన్నాడు అంటున్నావు కదా, చూపి నాకు అని అన్నాడంట. అనేసరికి ఏసన్న గారు ధైర్యంగా కూర్చున్నాడు. దేవుడు చెప్పాడు కదా, ఆలోచనలో చెప్పాడు కదా. ఆ మనిషి దైవజనులు ఏసన్న గారు ఉండి దేవుడు ఉన్నాడు అని అంటే ఉంటే నాకు చూపి అని అన్నాడు. సరే నేను చూపిస్తా, నేను చెప్పింది నువ్వు చేస్తే నేను నీకు దేవుని చూపిస్తా. సరే నువ్వేందో చెప్పు, అది నేను చూపిస్తా అన్నాడంట. నీకు తల్లో మెదడు లేడు అని అన్నాడంట. అంటే ఏసన్న గారు, తల్లో మెదడు లేకపోతే నేను ఎందుకు మాట్లాడతా అని అన్నాడంట. తల్లో మెదడు లేకపోతే నాకు ఎందుకు ఆలోచనలు వస్తాయి? ఏసన్న గారు అన్నాడంట, నీకు తల్లో మెదడే లేదన్నాడంట. ఏంటి ఏసన్న గారు, ఏంటి బా మాట్లాడుతున్నావు, నాకు మెదడు లేదంటవా? నాకు మెదడు ఉండబట్టే కదా నీతోటి మాట్లాడేది అన్నాడట. లేనే లేదు. ఉందే నీకు తల్లో మెదడు ఉంది, ఉంటే నాకు చూపి అన్నాడంట. తల్లో మెదడు చూపియాలంటే ఈయన గోడ గుద్దుకొని మెదడు బయటకు వచ్చి చేతులు పెట్టి చూపియాలి, అవునా కదా? లేకపోతే సుత్తి తీసుకొని కొట్టుకొని ఇదిగో నాకు మెదడు ఉంది అని చూపించుకోవాలంట.
ఆయనకు మెంటల్ లేసి, నువ్వు దేవుని చూపియద్దు, నేను తల పగల కొట్టుకుని మెదడు చూపియద్దు, నీకు దండం స్వామి అని వెళ్ళిపోయినట్టు. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ జీవితాన్ని చేసే వారికి ఇటువంటి అవరోధాలు ఎదురవుతూ ఉంటాయి. ఎవరికి అంటే పరిశుద్ధులుగా పిలువబడే వారికి, పరిశుద్ధ జీవితాన్ని చేసేవారికి ఇటువంటి సన్నివేశాలు గుర్తొస్తూ ఉంటాయి. ఈ యొక్క మోషే కూడా ఏమని 40 సంవత్సరాల క్రిందట జరుగుతున్నటువంటి విచిత్రాన్ని ఈ మోషే ఏమని మోకరించి ఏమని అతను నిలబడినటువంటి స్థలములో ఒక స్వరం వినపడుతుంది. నీవు నిలబడినటువంటి స్థలం పరిశుద్ధమైనది. పరిశుద్ధమైన స్థలములో నీకున్న చెప్పులు విడువు. పరిశుద్ధమైన స్థలములో నీవు చెప్పులు విడువు. నీవు నిలబడినటువంటి స్థలం ఎంతో పరిశుద్ధమైనది. ఈ స్థలములో ఎంతో పరిశుద్ధంగా ఉంటేనే అడుగు పెట్టాలి. ఈ స్థలములో ఎంత దేవునికి దగ్గరగా ఉంటే అడుగు పెట్టాలి. ఈ స్థలములో యేసయ్య ప్రసన్నతను పొందుకున్న వారు మాత్రమే ఈ యొక్క స్థలములో అడుగు పెడితే ఆ పరిశుద్ధత వారి జీవితంలో
ఒక నవనూతనమైన స్వభావంలోనికి తీసుకుని వెళ్తుంది.
నిలబడిన స్థలం పరిశుద్ధమైనది.
ఏమి అర్థం కాలేదు, ఏం అర్థం కాలేదు. పరిశుద్ధమైన స్థలములో ఏ విధంగా ఉండాలి? మోషే ఏ విధంగా దేవుని స్వరాన్ని విని తన కాళ్ళకున్నటువంటి చెప్పులు విడిచిపెట్టాడో, తన పరిశుద్ధతను ఏ విధంగా కాపాడుకున్నాడో ఏమండి, కొన్ని మాటలు మీకు.